Fourth to fifth grade baldness అయినప్పటికీ ఇతనికి వచ్చిన రిజల్ట్ మాత్రం అమేజింగ్ అని చెప్పొచ్చు. ఇతనికి ఎన్ని గ్రాఫ్ట్ పడ్డాయి, ఎంత గ్రేడ్ బాల్నెస్ అనేది ఫుల్ వీడియో చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్నప్పటికీ కొన్ని కొన్నిసార్లు బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా మంచిగా ఉంటే తప్పకుండా మంచి రిజల్ట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇతనికి కూడా fifth to sixth grade baldness అయినప్పటికీ ఇతనికి వచ్చిన రిజల్ట్ మాత్రం అమేజింగ్ అని చెప్పొచ్చు. కంప్లీట్ వీడియో చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది ఇతనికి ఎలాంటి రిజల్ట్ వచ్చిందనే విషయం. ఇతనికి హెయిర్ లైన్ మార్కింగ్ చేసిన తర్వాత ఇతని హెడ్ని గమనిస్తే డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మార్కింగ్ చేయడం జరిగింది. క్రౌన్ ఏరియాలో కూడా ఇంప్లాంటేషన్ చేయాలి కాబట్టి క్రౌన్ ఏరియాలో కూడా మార్కింగ్ చేయడం జరిగింది. మీరు గమనించవచ్చు, ఇతని హెడ్ అక్కడక్కడ గ్రాఫ్ట్ ఉన్నాయి కాబట్టి దానికి తగినట్టు ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ డెన్సిటీ అండ్ మిడిల్ పార్ట్లో కొద్దిగా డెన్సిటీ అండ్ క్రౌన్ ఏరియాలో కూడా ఎక్కువ డెన్సిటీ ఇవ్వడానికి మార్కింగ్ చేయడం జరిగింది. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో హెయిర్ లైన్ మార్కింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకు బ్యాక్ సైడ్ ఎన్ని గ్రాఫ్ట్ అయితే ఉంటాయో ఆ గ్రాఫ్ట్ని బట్టి ఆ గ్రాఫ్ట్ని క్యాల్కులేట్ చేసుకొని హెయిర్ లైన్ మార్కింగ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే బ్యాక్ సైడ్ దొరికే గ్రాఫ్ట్ని బట్టి మన ఇంప్లాంటేషన్ ఉంటుంది అనమాట. ఇతనికి చేసిన టెక్నిక్ వచ్చేసి ఐఎఫ్ఈ, చేసిన డాక్టర్ వచ్చేసి hair free hair grow branch నుంచి డాక్టర్ శ్రీదేవి లేకియా, పూణే బ్రాంచ్ నుంచి అయితే ఇతనికి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇతనికి ఇంప్లాంటేషన్ చేసిన తర్వాత ఇతని హెడ్ని గమనిస్తే మంచి ఇంప్లాంటేషన్ అయితే ఇతనికి జరిగింది. ఫ్రంట్ సైడ్ మీరు గమనిస్తే ఫుల్ డెన్సిటీ ఇవ్వడం జరిగింది. ఆ ఎక్కడెక్కడైతే ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉందో ఆ అక్క ఆ ఏరియాలో మాత్రం ఫుల్ డెన్సిటీ ఇతనికి ఇవ్వడం జరిగింది. షెడ్డింగ్ ఫేజ్ టైంలో ఇతని హెడ్ని మీరు గమనించవచ్చు. షెడ్డింగ్ ఫేజ్ టైంలో చాలామంది కంగారు పడుతుంటారు. అలా ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే షెడ్డింగ్ ఫేజ్ అనేది వన్ మంత్ నుంచి త్రీ మంత్స్, కొంతమందిలో ఫోర్ ఫైవ్ మంత్స్ వరకు కూడా ఉంటుంది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఫాలికల్స్ ఏదైతే షెడ్డింగ్ స్టేజ్లో వెళ్ళిపోతాయో ఆ ఫాలికల్స్ మళ్ళీ రిటర్న్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇతను డోనార్ ఏరియా తీసుకుంటే ఇతని డోనార్ ఏరియా బ్యాక్ సైడ్ చాలా రికవరీ, మంచి రికవరీ అనేది అవ్వడం జరిగింది. ఎందుకంటే అంత graft four thousand five hundred graft తీసినప్పటికీ back side donor area మాత్రం హెల్దీగానే ఉంది. ఎందుకంటే డాక్టర్ పైన డిసై డిపెండ్ అయి ఉంటుంది. మంచి డాక్టర్తో సర్జరీ చేపిస్తే తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది, మంచి ఎక్స్ట్రాక్షన్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా డోనార్ ఏరియా కావచ్చు అండ్ ఇంప్లాంటేషన్ ప్రాసెస్ కావచ్చు పర్ఫెక్ట్గా జరుగుతుంది కాబట్టి మనకి రిజల్ట్ కూడా న్యాచురల్గా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇతనికి మీరు గమనించవచ్చు, రిజల్ట్ వచ్చిన తర్వాత ఇతని లుక్ చూస్తే మీరే చెప్పొచ్చు ఎలాంటి లుక్ ఇతనికి వచ్చిందనేది. కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. బిఫోర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో ఇతనికి థిన్ థిన్ ఏరియా ఉంది. ఆఫ్టర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో ఇతని లుక్ డిఫరెంట్గా మారిపోయింది. ఇతనికి మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పి నేను చెప్తున్నా. అలానే మీకు ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి అన్నీ తెలుసుకున్న తర్వాతనే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్తే బెటర్. ఇలాంటి వీడియోస్ మరిన్ని మన ఛానల్లో ఉంటాయి. ప్లీజ్ ఒకసారి విజిట్ చేస్తే మీకు కూడా ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఏంటి అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. ప్లీజ్ ఎవరైనా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye everyone. ఎలా ఉందన్నమాట. Save tree, save water.